క్రీస్తునందు ప్రియులైన దేవుని బిడ్డలందరికీ ప్రభువైన యేసు క్రీస్తు నామం పేరిట వందనాలు, శుభాలు తెలియజేస్తున్నాను. అందరూ బాగున్నారని ఆ పరిశుద్ధ దేవుని నామంలో అనునిత్యము మీ అందరి గురించి ప్రార్థిస్తున్నాను. ఆయన కృప నిరంతరం మనందరికీ తోడై ఉండి ఆయన రక్షిస్తాడు, నడిపిస్తాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, అనేక విషయాల్లో కలత చెందుతూ, దిగులు చెందుతూ, నా దేవుడు నా మొర ఆలకించట్లేదు, నా దేవుడు నన్ను పట్టించుకోవట్లేదు అని నువ్వు బాధపడిపోతున్నావేమో. కానీ ఉదయకాల సమయంలో దేవుడు మనందరితో మాట్లాడుతున్న మాట ఏంటంటే, కీర్తనల గ్రంథము 139వ అధ్యాయము 2వ వచనంలో, నేను కూర్చుండుట, నేను లేచుట నీకు తెలియును, నాకు తలంపు పుట్టక మునిపే నీవు నా మనసు గ్రహించుచున్నావు. ఆయన ఎంత గొప్ప దేవుడు అంటే, మన హృదయంలో తలంపు పుట్టక మునిపే తలంపు ఎరిగిన దేవుడు. దేవునికి స్తోత్రం. అయితే మన మనస్సును ఆయనకి ఇచ్చి, ప్రభా, నువ్వు నాకు తోడుంటే నాకు భయం లేదయ్యా, నువ్వు నాకు తోడుండాలి, నీ కృప నాకు తోడుండాలని మన నిత్యం అనునిత్యం ఆయన వైపు మనసు పెట్టాలి. చర్చికి వెళ్తున్నావు, వాక్యం వింటున్నావు, పాటలు పాడుతున్నావు, కానీ నీ మనస్సు దేవుని వైపు పెట్టక లేనిపోని సమస్యలు నువ్వు చిక్కుంటున్నావు. కాబట్టి ఉదయకాల సమయంలో దేవుని వైపు మనసు పెట్టు. నీ హృదయంలో తలం పుట్టుముని తలం ఎరిగిన గొప్ప దేవుడు మన మధ్యలో ఉన్నాడు. కాబట్టి, అయ్యా, నువ్వు తప్ప నాకెవరు ఈ లోకంలో లేరు, నువ్వే నాకు కావాలి యేసయ్యా అని మనసారా ఆయన ఆరాధించినప్పుడు, ఆత్మతో సత్యంతో ఆయన కొనియాడినప్పుడు, ఆత్మతో సత్యంతో ఆయన ప్రార్థించినప్పుడు బలమైన దేవుడు నీ పక్షం ఉంటాడు, నిన్ను రక్షిస్తాడు, నిన్ను కాపాడుతాడు, నీ అవసరతలన్నీ తీర్చి నీకు సమాధానం ఇస్తాడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు నీ మనసును దేవునికి ఇస్తావా? దేవుని వైపు నువ్వు చూస్తావా? దేవుడు లేని జీవితం వ్యర్థమని గ్రహించి ఈరోజే దేవుని వైపు నీ మనసును పెట్టి దేవుణ్ణి మనసారా, నాయన, నా హృదయంలోకి నువ్వు రాయ్యా, నువ్వు లేకపోతే నేను లేను నా ప్రభా, నువ్వే నా తోడుండయ్యా, నన్ను నడిపించయ్యా అని దేవుణ్ణి అడిగితే ఈ ప్రార్థనలో ఏకీభవించు. ప్రభా, ఎంతమంది అయితే నీ వైపు మనసు పెట్టలేక ఇబ్బంది పడిపోతున్నారు, ఈరోజు ఎవరైతే తీర్మానం చేసుకున్నారో అందరినీ ప్రత్యేకంగా బలపరిచి గొప్ప సమాధానాన్ని, గొప్ప వెలుగును ప్రసాదించి వారికి కావలసిన ప్రతి కార్యాలు సఫలపరిచి మీరే మహిమ పొందమని యేసయ్య కృపగల నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్.